అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వస్తువులను ఇతరులకు ఇవ్వడం వలన పేదరికం వస్తుంది. అలాంటి వస్తువులు ఏంటో తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సరే సరైన అవగాహన లేక చేసే దానాలతో జీవితంలో సమస్యలు, ఇబ్బందులు కొని తెచ్చుకునే ప్రమాదం ఉంది. తెలుసో తెలియకో చేసే తప్పులతో ఆ అదృష్టం దూరమైపోవచ్చు. ఇలా ఎలాంటి వస్తువులను దానం ఇస్తే పేదరికం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. కొంతమంది చెప్పులు, ఇంట్లోని పాత్రలు, ఆహార పదార్థాలు మొదలైన వాటిని తమకు తెలిసిన వారికి లేదా పేదలకు ఇస్తుంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేయడం వల్ల వారి అదృష్టం, పాజిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. వారు చేసే పని చెడిపోవడం ప్రారంభమవుతుంది. ఈ తప్పులు ఏంటి, వాటి వలన ఎదురయ్యే సమస్యలు తెలుసుకుందాము. గుళ్ళోకి వెళ్ళినప్పుడు దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా ఇస్తారు. అది ఒకరి చేతికి వచ్చిందంటే విధిగా దేవుడిచ్చిన ఆశీర్వాదంగా భావించాలి. ఆలయంలో ఇచ్చిన ప్రసాదం ఇతరులతో పంచుకోకూడదు. చెప్పులు, బూట్లు వంటి పాదరక్షలను ఇతరులకు దానం చేయకూడదు. వీటిని ఇతరులకు ఇవ్వటం వలన శనిదేవుడి కోపం పెరుగుతుంది. ఇలా చేయడం వల్ల అదృష్టం చెడిపోవడం ప్రారంభమవుతుంది. ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. శుభకార్యాలలో ఉపయోగించే కలుషం, ఇతర పూజా సామాగ్రిని ఇతరులకు ఇవ్వడంతో పేదరికం వస్తుంది. అలాంటి పాత్రలను ఎవరికీ దానం చేయకూడదు. తెల్లటి ఆహార పదార్థాలు, ఇంట్లో ఉండే పాలు, పెరుగు, ఉప్పు వంటి ఏదైనా తెల్లని వస్తువులను ఇతరులకు ఇవ్వకూడదు. ఇలా చేయడం వలన పాజిటివ్ ఎనర్జీని ఇతరులకు పంచినట్లు అవుతుంది. అలానే ఉల్లిపాయలను తీసుకోవడం, ఇవ్వడం కూడా మానేయాలి. మహిళలు తమ నగలు, దుస్తులను స్నేహితులకు లేదా బంధువులకు ఇస్తుంటారు. అయితే మహిళ సుమంగళిగా ఉన్నప్పుడు ధరించే ఏ వస్తువునైనా ఇతరులకు ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల భర్త అదృష్టం పాడవుతుంది. మహిళలు చేపట్టే పనులు చెడిపోయి దరిద్రం చుట్టుకుంటుంది. చాలామంది వాడిన దుస్తులను ఇతరులకు ఇచ్చేస్తుంటారు. ముఖ్యంగా బంధువులు లేదా ఇతర కుటుంబ సభ్యులకు ఇస్తారు. ఇలా చేయకూడదు. ప్లాస్టిక్ వస్తువులను దానం చేస్తే ఉద్యోగం, వ్యాపారంలో నష్టం కలుగుతుంది. అలానే గాజు, అల్యూమినియం, స్టీల్ వస్తువులను కూడా దానం చేయకూడదు. కొత్త లేదా పాత చీపురు ఏదైనా దానం చేస్తే ఆర్థిక కష్టాలు వస్తాయి. చీపురుని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. చీపురిని దానం చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. మిగిలిపోయిన లేదా ఉపయోగించిన చెడిపోయిన నూనెను ఎప్పుడూ దానం చేయకూడదు. ఇలా చేస్తే శనిదేవుడు చెడు ప్రభావాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడూ ఇలాంటి వస్తువులను దానం చేయకూడదు. Thank you for watching. Please subscribe my channel.